ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుని యొక్క మాటలు కొన్ని చూద్దాం. బైబుల్ అంతటికి బలమైన కాండములు పంచకాండములు 5 అన్నమాట. ఆది కాండము, నిర్గమకాండము, లేవీకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము. ఈ 5 కాండాలు కూడా చాలా మరి బలమైనవి బైబుల్ అంతటిలో. వీటిలో ఆది కాండములు ప్రత్యేకమైనదనమాట. ఆది కాండము ప్రత్యేకమైనది. ఆది కాండములో మొదటి 3 అధ్యాయాలు కూడా చాలా ప్రాముఖ్యమైనవిగా కనపడతా ఉంటాయి. ఈ గ్రంథాలకు రచయిత ఎవరనగా మోషే గారు రాశారనమాట. మోషే అహరోనుల తల్లిదండ్రులు అమ్రోను, ఒకేబేతు. వీరికి మరి ఒక అక్క ఉన్నదనమాట మోషే గారికి. ఆమె పేరు మిర్యాము. జ్యేష్ఠ కుమార్తెగా కనపడతా ఉంటుంది. అహరోను కన్నా మిర్యాము 10 సంవత్సరములు పెద్దదిగా కనపడుతుంది. మోషే కన్నా అహరోను 3 సంవత్సరములుగా పెద్దవాడుగా కనపడతా ఉంటాడు అనమాట. ఈ మోషే గారు సీనాయి కొండ మీద చాలా మరి దేవుని దగ్గర నుంచి ఎన్నో మరి పాఠాలు నేర్చుకున్నట్టుగా మరి మనం తెలుసుకుంటున్నాం కదా. సీనాయి కొండ ఎక్కటము చాలా సులభమైన పని మోషే గారికి. కొండలెక్కే అనుభవం ఆయన చాలా ఈజీగా కొండలెక్కి దిగగలడు అనమాట. 7 సార్లు ఎక్కినట్టుగా మరి సీనాయి కొండని 7 సార్లు దిగినట్టుగా లేఖనములు తెలియజేస్తున్నాయి. ఈయనకి పెద్ద పనేమి కాదండి కొండలెక్కటం. మరి ఇటువంటి కొండలు మరి మనము కూడా ఎక్కాలని దేవుడు మనతో మాట్లాడనై ఉన్నాడు. చూడండి, కొండ అనగా ప్రార్థన, ఉపవాసము, దేవుని యొక్క స్వరము వినుట, తలంపు, దర్శనములు, 10 ఆజ్ఞలు. ఇవన్నీ కూడా మరి కొండల మీద దొరుకుతాయి. కొండ అనగా ప్రార్థన కదా. ఆ ప్రార్థన స్థలానికి మనం వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా మనము పొందుకోగలుగుతాం అనమాట. కొండల మీద ఏముంటుంది? మహిమ ఉంటుంది. కొండల మీద వెలుగు ఉంటుంది. కొండల మీద దేవుని యొక్క స్వరము వినే అనుభవం ఉంటుందన్నమాట. ఇటువంటి కొండలు మనం కూడా మరి ఎక్కాలని దేవుని యొక్క ఉద్దేశం. అటువంటి అనుభవాలు మనం కూడా కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అయి ఉన్నది. బైబిల్లో చూసినట్టయితే గనక మరి బైబిల్ అంతటిలో కూడా 14,810 అద్భుతాలు ఉన్నట్టుగా కనపడతా ఉంటుంది అనమాట. అదే నిర్గమకాండంలో 14వ అధ్యాయంలో 37 అద్భుతాలు ఉన్నవి. అది మరి చదవండి, ఆ అధ్యాయం అంతా మీరు కూడా తెలుసుకోవచ్చు.
చూడండి, ప్రార్థన లేకుండా ఏ క్రైస్తవుడు, ఏ విశ్వాసి, ఏ సేవకుడు ఎవ్వరు కూడా మరి ఉండలేరు అనమాట. ఒకరోజు చేయకపోతే ఎంతో వెలితిగా కనపడతా ఉంటాయి. ఈ ప్రార్థననే కొండను మనం గట్టిగా పట్టుకున్నట్టయితే మనం ఏదైనా సాధించగలుగుతాం. ప్రార్థనే మనకి జీవం, ప్రార్థనే మనకి అండ, ప్రార్థనే మనకి బలం, ప్రార్థనే మన ఊపిరి, ప్రాణం అన్నీ కూడా కదా. ప్రార్థన లేకుండా మనము ఏ పని చేయం కదండి క్రైస్తవులు. ప్రతి విషయంలో కూడా మనం ప్రార్థన చేసి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసి దేవుని గోజాడి ఏదైనా పొందుకోవాలని ఒక ఆశ కలిగి ఉంటాం అనమాట ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా. చూడండి, మరి ఉదాహరణకు మనం ఒక సేవ చేయాలన్నా, మరి ఒక బిజినెస్ చేయాలన్నా, మనకు ఉద్యోగం కావాలన్నా, కుటుంబ భారాన్ని మొయ్యాలన్నా, అది ఏదైనప్పుడు కూడా మనం ఏం చేస్తాం? ప్రార్థన ద్వారానే మనం ప్రారంభిస్తాం. మరి ఆ ప్రార్థన ద్వారానే మనం ముందుకెళ్ళాలి. ఆ ప్రార్థన ద్వారానే, ప్రార్థనతోటి మరి ముగించాలన్నమాట. ఏ ఉద్యోగం కావాలన్నా, మ్యారేజ్ చేసుకోవాలన్నా, ఒక ఇల్లు కట్టబడాలన్నా, మరి పిల్లల చదువుల విషయంలో కానీ, ఏ విషయంలో కానీ మనం ప్రార్థన చేయకుండా మనం ఏ పని మొదలు పెట్టకూడదు. ఒక క్రైస్తవులుగా మనం ఏ పని మొదలు పెట్టకూడదు అనమాట. ప్రార్థనతోనే ప్రతిది కూడా ప్రారంభించాలి, ప్రార్థనతోనే ముగించాలి. చూడండి, మనం ప్రతిరోజు లేస్తాం కదా, ప్రతి ఉదయాన్నే మనం ఎక్కడికి వెళ్ళాలి? ప్రార్థనకి వెళ్ళాలి. ప్రార్థన చేసుకున్న తర్వాతనే ఏ పనైనా, అంటే ప్రార్థనతోనే ఆ రోజంతా ప్రారంభం అవ్వాలి. సాయంకాలం కూడా ప్రార్థనతోనే ముగించి మనం పడకల మీదకి వెళ్ళాలి. కొండల మీద గొప్ప మహిమ, వెలుగు ఉంటుందన్నమాట. సీనాయి కొండ మీద మరి మోషే గారితో దేవుడు మాట్లాడినాడు కదా, ఒక మేఘంలో నుంచి మేఘము కమ్ముకున్నట్టుగా, మరి గొప్ప ఆయన ముఖము ప్రకాశించినట్టుగా, వెలుగుతో నింపబడ్డట్టుగా. చూడండి, ఇదంతా కూడా ఎక్కడ జరిగిందంటే కొండల మీద ఈయన యొక్క అనుభవాలన్నీ కూడా అక్కడ పొందుకున్నాడు దేవుని నుంచి. అటువంటి ప్రార్థన మరి స్థలానికి మనం కూడా వెళ్ళి ఇటువంటివన్నీ పొందుకోవాలి. మరి ఒక సేవకుడైతే పరిచర్య చేయటానికి, పరిచర్య దేవుని యొక్క పని చేయటానికి, లేకపోతే మన జీవితాన్ని కట్టుకోవడానికి, లేకపోతే మన యొక్క కుటుంబములు కట్టబడాలన్నా, మన ఆత్మీయ జీవితాలు కట్టబడాలన్నా కొండల మీద కట్టబడాలి. కొండల మీద కట్టబడిన ఆత్మీయ జీవితం కానీ కుటుంబం కానీ ఏది కూడా చెక్కు చెదరదు, పడిపోదనమాట. మరి ఆత్మీయ జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే ఖచ్చితంగా మనకు ప్రార్థన మరి కొండ మనం గట్టిగా పట్టుకోవాలి. ఆ కొండ మీదకి వచ్చినప్పుడు, ఎక్కినప్పుడు, ఆ స్థలానికి వచ్చినప్పుడు, ప్రార్థన స్థలానికి ప్రతి విషయంలో కూడా మనం గోజాడినప్పుడు మరి విడుదల వస్తుంది, మరి ఇంకా రక్షణ కలుగుతుంది, వెలుగు కలుగుతుంది. ఎన్నో మనకి ఏది సమకూర్చబడాలన్నా ఒక ప్రార్థనే, ఏది మరి తొలగిపోవాలన్నా ఒక ప్రార్థన ద్వారానే కదా. ప్రార్థన మనకు ఒక ఆయుధముగా మనం తీసుకుందామన్నమాట. దేవునామానికి మహిమ కలుగును గాక. ఇటువంటి మరి కొండలు మనం కూడా ఎక్కాలి. ఉపవాసం అంటే కొంతమంది చేస్తారండి, కొంతమంది చేయరు. వారంలో ఒక్కసారైనా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ద్వారా మరి చాలా బలం పొందుకుంటాం అనమాట.
మరి జ్ఞానం కలుగుతుంది, మరి ధైర్యం వస్తుంది. ఒక ఉపవాస ప్రార్థన ద్వారా మనము ఏదైనా మొండి సమస్యలు ఏదైనా చేయలేని ఉంటే అవి కూడా ఖచ్చితంగా దేవుడు సహాయం చేస్తారనమాట. ఉపవాస ప్రార్థన ద్వారా ఏదైనా మనం సాధించగలుగుతాం. ఇంకా మరి ప్రత్యక్షతలు, దర్శనాలు అంటే అది ఎవరెవరి ఇష్టం అండి. అది దేవుని కాడి నుంచి రావాలి. అవన్నీ దేవుని యొక్క వాగ్దానాలైనా అది ఆయన ఇస్తేనే కానీ మరి మనం తెచ్చుకోలేం కనుక అటు ఏది కావాలన్నా ప్రార్థనలోనే, ఏదైనా ప్రార్థనతోనే ఇవన్నీ కూడా జరగాలంటే, మన ఆత్మీయ జీవితం ముందుకెళ్ళాలంటే, మన కుటుంబం ముందుకెళ్ళాలంటే, మన పిల్లలు మంచి చదువులు చదవాలంటే, మన మంచి ఉద్యోగం రావాలంటే, ఒక మంచి మ్యారేజ్ చేసుకోవాలంటే, ఒక యవనస్తుడు మరి సేవ చేయాలంటే ఒక సేవకుడికి ప్రతి విషయంలో కూడా మరి ప్రార్థన అనేది ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రార్థన అనే కొండను మనం గట్టిగా పట్టుకుందాం. అనేక దీవెనలు, ఆశీర్వాదాలు, మేలులు మనం పొందుకుందాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు కూడా తెల్లవారక ముందే ప్రార్థన చేసినట్టుగా ఉంది. ఒలివ కొండకు వెళ్ళి ఇంకా చీకటి ఉండగానే ప్రార్థన చేసినట్టుగా ఉంది. ఇంకా కొన్ని గంటలకి మరి సిలువకి ఎక్కుతడానికి కూడా తను ప్రార్థన చేసినట్టుగా ఉంది. ప్రార్థన చాలా విలువైనది. ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో విషయాలు మరి మనం పొందుకోవచ్చు. ఎన్నో దీవెనలు మనం కలిగి ఉందాం. ఎందుకంటే ప్రార్థన లేకపోతే ఏ విశ్వాసికైనా, ఏ క్రైస్తవుడికైనా, ఏ సేవకుడికైనా మరి ఫలితాలు చూడమనమాట. ఒక ప్రార్థన ద్వారానే ప్రతిదానికి మనం ప్రతిఫలము చూడగలుగుతాం. అట్టి ప్రార్థన జీవితం మనం కూడా కలిగి ఉందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొన్ని మాటలు మీకును మీ కుటుంబములకు దీవెనకరంగా మలచబడును గాక. ఆమేన్.